చందుర్తి మోత్కురావుపేట గ్రామాల మధ్య అటవీ ప్రాంతంలోని రహదారికి రాకపోకలకు వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ సహకారంతో కాంగ్రెస్ పార్టీ నాయకులు బుధవారం రోడ్డుకు మరమ్మత్తు పనులు ప్రారంభించారు మహాశివరాత్రి జాతరకు జగిత్యాల ప్రాంతానికి చెందిన మేడిపల్లి భీమారం చందుర్తి మండలాల మీదుగా పెళ్లేందుకు వీలుగా భక్తుల సౌకర్యార్థం చందుర్తి మోత్కురావుపేట గ్రామాల మధ్య అటవీ ప్రాంతంలోని రహదారి మరమ్మతికి ప్రభుత్వీ వీమలవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ఆదేశాల మేరకు దాతల సహాయంతో కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు నాయకులు జేసీబీ మిషన్తో పనులు ప్రారంభించారు ప్రతి సంవత్సరం మహాశివరాత్రి జాతర మహోత్సవానికి తాత్కాలిక రోడ్డు మరమ్మతులు చేయించి గత ప్రభుత్వం మర్చిపోయిందని అసెంబ్లీ సమావేశంలో ప్రభుత్వ వీమలవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ చందుర్తి మోత్కురావుపేట రహదారిపై ప్రస్తావించగా స్పందించారని అటవీ శాఖ అనుమతితో ప్రభుత్వ నిధులతో పక్కా రోడ్లు నిర్మిస్తోందని చందుర్తి జెపిటీసీ సభ్యులు నాగం కుమార్ కాంగ్రెస్ పార్టీ చందుర్తి మండల శాఖ అధ్యక్షులు చింతపట్టి రామస్వామి ఆశాభావం వ్యక్తం చేశారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ధర్మపురి శ్రీనివాస్ పులి సత్యంగ నర్సయ్య మల్లేశం రెడ్డి పోన్శెట్టి తిరుపతి తదితరులు పాల్గొన్నారు ఆదిసీన నా నియోజకవర్గంలో తన సుత ఎన్నోసార్లు మోత్కురావుపేట చందూర్తి రోడ్డు గురించి ప్రతి మాట తను మాట్లాడింది కాబట్టి ఈరోజు ముందు శివరాత్రి ఉంది కాబట్టి సరే సాంక్షన్ గవర్నమెంట్ ఎప్పుడు చేయిస్తో అది ఎంకసీ ముచ్చట శివరాత్రికి ఆదిశీయన ఆదేశాల వరకు మేమందరం కలిసి తన చెప్పిన మాట మీదకే మేడిపల్లి మండల్ చందూర్తి మండల్ భీమరం మండలం మేమందరం నాయకులం అందరం కలిసి ఈ రోడ్డు తీయాలా మొదలుపెట్టి రోడ్డు తాత్కాలికంగా చేయడం జరుగుతుంది దీనికి మా గ్రామాల ప్రజలందరూ ఆదశనకు కృతజ్ఞతలు చెప్తున్నారు ఎందుకంటే చాలా ముఖ్యమైన రోడ్ ఇది ఎందుకంటే గత ఎన్నో సంవత్సరాల నుంచి టిఆర్ఎస్ ప్రభుత్వం ఉండగా పది సంవత్సరాలు హామీలు ఇచ్చుకుంటేనే టీఆర్ఎస్ ప్రభుత్వం ఒక రోజు రోజుతో బస్సు నడిపించిన రోజు లేదు మేము అందులో అట్లా అట్లా పని చేసుకుంటాయినా కానీ ఎప్పుడైనా చేసినాము కానీ ఇప్పుడు అన్నగారు మాట ఇచ్చిండు కాబట్టి దీన్ని చేసేదిలో సాయంతో పల్లెడు గంటల సాయంతో శివరాత్రికి పంపి బస్సు నడిపేయాలని చెప్పి అన్న చెప్పింది కాబట్టి ఆ తన ఆదేశాల వరకు చిన్నన్న ఆదేశాల వరకు ఇవాళ రోడ్డు పని చేయడం జరుగుతుంది దీనికి చిన్నన్న సుతమూ స్పందించి ఈ రోజుకు ఇంకా అతి తొందరలు సహకారం చేసి రోడ్డు పెద్ద మొత్తం మీద నడిపేయాలని మహిళ కోరిక ఈరోజు చెందుత్తి మోత్కురాపేట అటవీ అనుమతులు లేకుండా గత కొన్ని సంవత్సరాలుగా ఉన్నటువంటి ఈ యొక్క రోడ్డును పెద్దలు ఆది శ్రీనివాస్ గారు గౌరవ ఎమ్మెల్యే ఎన్నిక కాబడ్డప్పటి నుంచి ఈ రోడ్డుపై ప్రత్యేక శ్రద్ధ చూపుతూ మొన్న జరిగినటువంటి అసెంబ్లీలో కూడా ఈ రోడ్డును పూర్తి స్థాయిలో ఒక నెలలోపై పనులు పూర్తి చేస్తానని పెద్దలు రేవంత్ రెడ్డి గారికి అదేవిధంగా ప్రభుత్వ పెద్దలందరికీ కూడా మన ఈ మోడి మేడిపల్లి మరియు భీమారం చదుర్తి మండల సంబంధించినటువంటి రైతుల ప్రజల యొక్క చిరకాల వచ్చినటువంటి దీనిని అసెంబ్లీలో ప్రస్తావించడం వెనువెంటనే మంజూరి కూడా వచ్చినట్టు అటవీ శాఖ అనుమతులు కూడా తీసుకున్నామని పెద్దలు ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది దాంతోపాటు ప్రతి శివరాత్రికి కూడా ఈ యొక్క ఏదైతే ప్రసిద్ధ పుణ్యక్షేత్రం నుండి రాజరాజస్వామిని దర్శించుకోవడానికి భక్తులకు వీలు కలిగే విధంగా గత ప్రభుత్వాలు కూడా ఒకరోజు తూతూ మంత్రంగా ఏదో పూలు కట్టి కొబ్బరి ఆకులు పెట్టుకుని ఒకటే రోజు బస్సును నడిపించి మళ్లీ తెల్లారి దానికి మంగళం పాడినటువంటి గత పాలకులు అదేవిధంగా కేంద్రంలో కేంద్ర ప్రభుత్వం ఉన్నప్పటికీ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం పెద్దలు ఉన్నప్పటికీ కూడా ఈ రోడ్డుపై గత తొమ్మిది సంవత్సరాల కాలం పాటు అధికారం ఉన్నటువంటి ఏ ప్రభుత్వం కూడా పట్టించుకున్న పాపన పోలేదు కనుక ఈ యొక్క మేడిపల్లి చెందుర్తి వేములవాడ అదేవిధంగా జైత్యాల పట్టణాలకు సంబంధించినటువంటి కలిపి ఈ రోడ్డును అతి తొందరలోనే పెద్దలు శ్రీరన్నగారి ఆధ్వర్యంలో మనందరి కోరిక మేరకు కూడా పూర్తి చేస్తారని మేము ఆశాభావం వ్యక్తం చేస్తూ ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక భీమారం మరియు విధంగా మేడిపల్లి మండలాలకు సంబంధించినటువంటి నాయకులు అదేవిధంగా చందుర్తి పక్క మండలం చందుర్తి మండలానికి ఉన్న నాయకులందరం కలిసి ఈ రోజు శ్రమదానంగా పాటు ఇక్కడ ఉన్నటువంటి ఏవైతే బ్లేడ్ బల్ల సహాయంతో తాత్కాలికంగా ఈ రోడ్డును పూర్తి చేయాలని పెద్దల ఆది గారు నిన్నటికి నిన్న ఆదేశాలు జారీ చేసిన వెంటనే ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం అంతా కూడా ఈ ఈ ఈ గత శివరాత్రి జాతరకు వచ్చే విధంగా బస్సును నడిపే విధంగా పూర్తి చేస్తా పూర్తి చేయాలని ఆ సీన ఆదేశాల మేరకు ఈ రోజు పనిని చేపట్టడం జరిగింది ఇది పూర్తి స్థాయిలో ఈ శివరాత్రికి వారం రోజుల పాటు మరియు అదేవిధంగా బస్సు నడిపే విధంగా పెద్దలు ఆది గారు పూర్తి స్థాయిలో వారు మాట్లాడి ఈ యొక్క జాతరకు బస్సు నడిపిస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తూ విధంగా కంటిన్యూగా కూడా ఈ యొక్క రోడ్డును ఇదే విధంగా మళ్ళీ వచ్చే మూడు మాసాలలో ఈ బ్రిడ్జిలను కూడా పూర్తి చేయగల చేయాలని మీ యొక్క ప్రభుత్వం పెద్దలందరినీ కూడా మా చంద్రుతి మండల భీమవర తరఫున కూడా అందరి పక్షాన రైతుల పక్షాన మీ అందరం తెలియ జరుగుతూ ఉంది ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి కతలాపూర్ సారీ కతలాపూర్ భీమవారం మేడిపల్లి అదేవిధంగా అన్ని మండలాలకు సంబంధించిన నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం